వైఎస్ఆర్సీపీ IT విభాగము అధ్యక్షుడు దండేటి నాగేశ్వరరెడ్డి గారు మాట్లాడుతూ తెలుగుదేశం కార్యకర్తలను దారులు కూడా జరగనీయమన్నారు. అలాగే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసినామన్నారు. అలాగే రైతులకు మేమే మేలు చేసినామన్నారు. అలాగే మేము ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినామన్నారు. శ్వేతపత్రము విడుదల చేయమని అన్నాడు. శ్వేతపత్రానికి అర్థం తెలియని వ్యక్తి మాట్లాడటము హాస్యాస్పదంగా ఉంది. ఇకపోతే రైతుల గురించి మాట్లాడుతున్నప్పుడు కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడాలి. రైతులకు ఎవరు ఏం చేసిండ్రు? 2014 నుంచి 19 వరకు పెద్దలు గౌరవనీయులు నదుల అనుసంధానకర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు రుణమాఫీని ప్రవేశపెట్టారు. రైతులకు 50,000 లోపున్న రుణము ఒకే విడతలో కొట్టేశాడు. అటు తర్వాత 5 విడతలుగా 2 లక్షల వరకు ఇచ్చిండ్రు. 3, 4 విడతలు చెక్కు రాసి ఇచ్చినాక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ చెక్కును రద్దు చేసింది. రైతుల నోట్ల మట్టి కొట్టింది ఈ ప్రభుత్వం. ఇకపోతే మిర్చి రేటు లేదన్నాడు. అయ్యా నాగేశ్వరరావు గారు, మీరు కళ్ళు తెరుచుకొని చూడండి. ఈరోజు 23,000 రూపాయలు. ఈరోజు స్టిల్ ఈరోజు మార్కెట్ మిర్చి 23,000. నీ 5 ఏళ్ల టైంలో ఎప్పుడన్నా 23,000 మార్కెట్ అమ్మిందా? ఇకపోతే తొడలు కొడుతున్నామన్నారు. కొట్టు తొడలు కొట్టిన వాళ్ళంతా చరిత్ర తెలుసుకో. దుర్యోధనుడు తొడలు కొట్టి తొడ తిరగ కొడుకొని ఇళ్ళ పడ్డాడు. మీరు జనాలు తిరగలేదన్నారు. మేము రోజు పబ్లిక్లో తిరుగుతున్నాం కాబట్టి మాకు ప్రజలు ఓట్లు వేసిండ్రు. మీరు పరదాల సాటును తిరిగారు కాబట్టి మిమ్మల్ని ప్రజలు పరదాల సాటుకు తీసుకెళ్లారు. కాబట్టి మిత్రమా, నువ్వు నీ ఊరి పక్కనే వెలుగొండ ప్రాజెక్టు ఉంది. ఈరోజు వచ్చి రా, నాయంబటి రా, రేపు ఉదయాన్నే వెళ్దాము. పనులు ఎంత శరవేగంగా జరుగుతున్నాయో కాంక్రీట్ వర్క్స్ కానీ మా మీడియా మిత్రులు మొత్తం చూసి వచ్చారు. అతివేగంగా జరుగుతున్నాయి. ఈరోజే 80 కోట్ల రూపాయలు సుంకేసుల్లోని 139 మందికి R&R package ఇచ్చారు. మళ్ళీ రెండో విడత ఈ నెలాఖరులకు సీఎం సమీక్ష పెడుతూ రెండో విడత ఇస్తున్నారు. మిత్రమా, తెలుసుకొని మాట్లాడు. ఇక నువ్వేదో సంక్రాంతి సంబరాలు చేసినాము, మేము ఎద్దుల పోటీలు పెట్టినామన్నారు. రైట్. సంక్రాంతి అనేది మీ తాటిపర్తి చంద్రశేఖర్ ఒక్కటి గారి పండగ కాదు. యావత్ ఆంధ్రప్రదేశము, ప్రపంచ దేశంలో ఎక్కడ ఆంధ్రులున్నా కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి సంక్రాంతి చేసుకుంటారు. సాంప్రదాయబద్ధమైన ముగ్గుల పోటీలు, సాంప్రదాయబద్ధమైన కోడి పందాలు, సాంప్రదాయమైన ఎద్దుల పందాలు, సాంప్రదాయబద్ధమైన అచ్చాచమ్మ సాంప్రదాయబద్ధమైన మన ఇండియాలో పుట్టినటువంటి ఈ ఆటలు కబడ్డీ ఇలాంటి ప్రోగ్రాంలు ప్రతి ఒక్కరు జరుపుతారు. సరే, మీరు ఎద్దుల పందాలు జరిపి మేము 60 క్వింటాలు భోజనం పెట్టినాము, 60 క్వింటాలు భోజనం పెట్టినాము అని మీరు పెట్టిన భోజనాన్ని చెప్పేసిండ్రు. పాప తిన్న వాళ్ళకి అరుగుద్దో లేకుంటే వాళ్ళకి వాంతులు విరోచనం అవుతాయో తెలియదు. ఎవరైనా భోజనం పెట్టి మేము 60 క్వింటాలు భోజనాలు పెట్టినామని నా రోజులలో చెప్పుకునే దరిద్రులు మిమ్మల్ని చూస్తున్నాము. దానం పెట్టిన భోజనాన్ని చెప్పేసిన మీరు అదే వాస్తవం. ఎందుకంటే మీరు అన్న క్యాంటీన్లనే భిక్షగాళ్ళ క్యాంటీన్లు అన్నారు. మీకు అన్నము గురించి మీకు తెలియదు కాబట్టి రైతుల గురించి మాట్లాడే హక్కు లేదు. మీకు అన్నము పరబ్రహ్మ స్వరూపం అనే దాన్ని కూడా మీకు తెలియదు. ఇక శ్వేతపత్రం అన్నావు మిత్రమా, శ్వేతపత్రం ఎవరు విడుదల చేయాలా? ప్రభుత్వం విడుదల చేయాలా? ప్రభుత్వం విడుదల చేయాల్సిన శ్వేతపత్రాన్ని ఎరిక్షన్ బాబు గారిని విడుదల చేయమంటాము. నీకు అసలు తెలిసి మాట్లాడినావా తెలియక మాట్లాడుతున్నావా తెలియదు. లేదు, మీ ఎమ్మెల్యే గారు అంత ఆనరబుల్ పర్సన్ కాబట్టి పోయి అసెంబ్లీకి వెళ్ళి కూర్చొని, అయ్యా ఎర్రబాలెం మీద శ్వేతపత్రం విడుదల చేయండి, మేము వినాలా మీ అభివృద్ధి ఏందని అడగమను. మేము చెబుతున్నాము, ఇప్పుడు మేము 2014 నుంచి 19 వరకు 23,275 కిలోమీటర్లు సీసీ రోడ్లు ప్రతి గ్రామంలో వేసినాము. మీ 5 ఏళ్లలో ఎన్ని సీసీ రోడ్లు వేసినారో మీరు చెప్పండి. మేము లెక్కలు సహా చెప్పినాము. మీరు లెక్కలు ఉంటే మీ శాతనైతే దమ్ముంటే చెప్పు, అంతేగాని ఉత్తుతాయన్నీ మేము మాట్లాడుతూ ఉట్టటి మాట్లాడుతూ తొడలు కొడతానంటే తొడలు కొట్టిన దుర్యోధనుడు లాస్ట్కు కాలగర్భంలో కలిసిపోయిండు. 5 మందితోటి 101 మంది చనిపోయిండ్రు. అట్లనే మా 20 మందితోటి మీ 151 మంది అంతమైపోయి ఇప్పుడు 11 మందికి వచ్చిండ్రు. ఆ 11 సంఖ్య కూడా పోకుండా చూసుకోవాల్సిందిగా కోరుతూ.